Hello friends, welcome back to my channel. This is Pushpa Mahi. నేను చాలా రోజులు అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయలేదు. నాకు కొంచెం హెల్త్ బాగాలే, మా చిత్తలు కూడా హెల్త్ బాగాలే అని చెప్పాను కదా. ఫైనల్గా మేమైతే రికవర్ అయిపోయిన తర్వాత వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. చూడండి మా చిత్తలు ఎంత క్యూట్గా చేస్తూ ఉందో. ఫైనల్గా మేము ఎక్కడికి వెళ్తామని మీకు చెప్పలేదు కదా. ఇంకా నేను మా చిత్తల్లి, మా తమ్ముడు అయితే మా అత్త కొడుకు బర్త్డే ఉందని చెప్పేసి మేమందరం అయితే మెట్రో ఎక్కేసి అక్కడికి బల్కంపేట అయితే ఫైనల్గా రీచ్ అయిపోయాము. మీరు ఇంతకు ముందుకు ఎవరైనా ఇక్కడికైతే వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోండి. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చేసాను. ఇంకా కొబ్బరికాయలు అనేది తీసుకొని ఇక్కడ కొట్టించేసాను. ఫైనల్గా లోపలికైతే మేము రీచ్ అయిపోయాము. ఇంకొకటి అంటే ఇక్కడ అమ్మవారు అయితే మీకు తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకా ఒక రైతు అంతకు ముందుకు ఇక్కడ బల్కంపేట మొత్తం అడవులతో పంటలతో ఉండేదంట. అప్పుడు ఇక్కడ బావి తవ్వడానికి తను ఇంకా బావి తవ్వుతూ ఉంటే ఒక విగ్రహం లాగా, ఒక రాయి లాగా, బండరాయి అనేది తనకి కనిపించడం వల్ల ఇంకా అదే అమ్మవారు అన్నట్టుగా వాళ్ళైతే పూజలు చేస్తున్నారు. నేనైతే పూర్తిగా ఇక్కడ ఈ వీడియోలో అయితే చెప్పలేకపోతున్నాను, డిస్క్రిప్షన్లో మొత్తం పెడతాను, తప్పకుండా ఒకసారి అయితే మొత్తం చూడండి. ఇక్కడ స్వయంభుగా వెలిసిన అమ్మవారు ఏం కోరుకున్నా సరే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ కొంగు బంగారం అవుతుందంట. పక్కా మీరు వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. పిల్లలు కావాలనుకున్నా సరే మీ ఏ కోరికలు ఉన్నా ఫైనల్గా అక్కడికి వెళ్ళి ఒక్కసారి అమ్మవారిని దర్శించుకోండి. ఇంకా భారతదేశంలో ఉన్న శక్తిపీఠాలు అన్నీ ఇక్కడ ఒక్కొక్కసారి వస్తే చాలు అంతమంది శక్తిపీఠాలను మనం దర్శించుకున్న పుణ్యం వస్తుంది. కాబట్టి ఒక్కసారి వెళ్ళండి. ఫైనల్గా మేమైతే దర్శనం చేసుకొని కంప్లీట్ చేసుకొని అమ్మవారి దర్శనం అయితే ఫైనల్గా పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత డెకరేషన్ అంతా చేసేసి చూస్తున్నారుగా ఇక్కడైతే బర్త్డే సెలబ్రేషన్ అయితే జరుగుతూ ఉంది. ఫైనల్గా బర్త్డే కూడా మేము నైట్ అయితే సెలబ్రేషన్ చేస్తూ ఉన్నాము. మా చిట్ట చూడు ఎంత క్యూట్గా తినిపిస్తుందో ఒకసారి మీ మాటలోనే ఒకసారి చూడండి, వినండి.
బాబాయ్ బాబాయ్ అమ్మో అమ్మో పెట్టేది పోయింది. బాబాయ్ కేటమ్మా.
ఇంకా అనే సెటిల్ అవుతుంది చూడు ఇక. ఫోటో దిగుతాను
చూడు మామే ఎదురు ఇక్కడ.
చూడమ్మా మమ్మీ, బాబాయ్కి మళ్ళీ పెట్టుకుంటా చూడు. పెద్ద పీసే.
ఎదురు బాబాయ్ ఎదురు.
నీవు నోరు ఎందుకు తెచ్చిన మదర్? ఓ
చూస్తున్నారుగా ఫైనల్గా మేమైతే సెలబ్రేషన్ ఇలా చిన్నగా మామూలుగా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. తర్వాత లంచ్ ఏమేమి తెచ్చామని కూడా మీకు చూపిస్తాను, చూసేసాను. అదేవిధంగా డిస్క్రిప్షన్ మాత్రం అసలు తప్పకుండా మీరు చూడండి. చూడకపోతే మీరు, ఎందుకంటే అమ్మవారు ఏ విధంగా వెలిసింది అనేది కూడా నేను ఫుల్గా పెట్టేశాను.
అచ్చు.
తప్పకుండా డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ చేసి చూడండి. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.